జై శ్రీరామ్, జై బజరంగబలి. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలండి. WINDOW SEAT VIEWINGకి స్వాగతం. ఇప్పుడు మీరు చూస్తున్న సముద్ర తీరం సీతారామ సమేత సాగర్లింగేశ్వర స్వామి కొలువై ఉన్న అప్పుగర్ మువ్వలవానిపాలెం ఎంఈపీ కాలనీ సముద్ర తీరంని చూస్తున్నారండి. ఇక్కడ భక్తులందరూ కూడా జాగారం ముగించుకొని సముద్ర స్నానాలకి చేస్తున్నారు. ఈ బోటు చూశారు కదండి, ఇది సోనా బోటు. రెండుగా ఇరిగిపోయి ఒక ముక్క ఒడ్డుకు కొట్టుకొచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తుంది జాలారిపేట సముద్ర తీరంలో ఉన్న సముద్ర స్నానాలండి. తెన్నేటి పార్క్ దగ్గర అంత క్రౌడ్ అనిపించట్లేదు, ట్రాఫిక్ కూడా నార్మల్గానే ఉంది. ఇప్పుడు మనం జోడుగులపాలెం సముద్ర తీరానికి వెళ్తున్నామండి చూడటానికి. మొత్తం జోడుగులపాలెం దగ్గర ట్రాఫిక్ ఆగిపోయింది. ఈ సర్కిల్ ఆ కింద నుంచి సర్కిల్ వరకు ఆగిపోయింది.
వైజాగ్ ప్రత్యేకమైన బీచ్ల్లో జోడుగులపాలెం చాలా ప్రత్యేకమైందండి. ఎందుకంటే రెండు పక్కల కొండల మధ్యన ఉండే బీచ్ అండి ఇది. ఒక పక్క కైలాసగిరి కొండ, ఇప్పుడు చూస్తుంది సీతకొండ. చూశారు కదండి, ఆ మధ్యలో ఉండే పాయింట్ని జోడుగులపాలెం బీచ్ అంటారు. చూశారు కదండి, బోట్ల మీద జెండాలు పెట్టి బోట్లు పెట్టారు కదండి. అవి ఎందుకంటారా, ఇక్కడ భక్తులు ఎవరైనా గల్లంతయ్యే సందర్భాలు ఉంటాయి. అలాంటి టైంలో వాళ్ళు కాపాడడం కోసం గజ ఈతగాళ్ళు పెట్టి అలాగా ఎమర్జెన్సీ సర్వీస్ కోసం ఆ బోట్లు పెట్టారండి. గవర్నమెంట్ వాళ్ళు చూశారు కదండి ఎంత కేర్ తీసుకున్నారో. ఫుల్ ప్రొటెక్షన్, ఎక్కడికక్కడే పోలీసు వాళ్ళు, నేవీ వాళ్ళు అందరూ కూడా చాలా జాగ్రత్తలు తీసుకొని భక్తులకి అన్నీ చెబుతూ ఈ యొక్క శివరాత్రి వేడుకల్ని దగ్గరుండి చూస్తున్నారండి. చాలా బాగుంటుంది ఇక్కడ జోడుగులపాలెం బీచ్. రుషికొండ బీచ్ కూడా చాలా ఉంటుంది, కానీ అక్కడ చాలా బిజీ. తర్వాత ఆర్కే బీచ్ కూడా ఇలానే ఉంటుందండి. వైజాగ్ బీచ్ల్లో క్రౌడ్ ఎక్కువగా ఉండేవి ఏంటంటే Rushikonda beach, Jodugulapalem beach, R K beach. Beach ఇప్పుడు ఆటు పోటు అంటారు కదండి, అంటే సముద్రం పొంగడం తగ్గడం. ఇప్పుడు ఏంటంటే ఆ పోటు మీద నుంచి ఆటుకి అంటే సముద్రం తగ్గడం మొదలవుతుంది. కొంచెం కొంచెం మధ్యాహ్నానికి ఫ్లోటింగ్ తగ్గిపోద్దండి. ఇప్పుడు చూశారు కదండి ఎంతవరకు సముద్రం వెనక్కి వెళ్ళిందో చూశారు కదండి. భక్తులు చాలా వరకు వెళ్తున్నారు, అంటే మోకాళ్ళు ఎత్తు నీరు వస్తుంది. ఇది అన్ని అన్ని వాళ్ళ సముద్రం ఒకలా ఉండదండి. ఆటుపోటు అంటారు కదా, సముద్రం పెరగడం తగ్గడం ఇది ప్రకృతి సహజం అండి. చూశారు కదండి, ఉదయం ఇది ఉదయం ఫస్ట్ చూసింది ఉదయం వీడియో, ఇప్పుడు మధ్యాహ్నం రెండప్పుడు తీసిన వీడియో అండి ఇది. ఇప్పుడు మనం ఆర్కే బీచ్కి వచ్చాం. టైం వచ్చి మూడు అవుతుంది. అయినా సరే జనాలు స్నానాలు చేయటం ఆగలేదండి, ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. ఇదిగోండి మనం కొత్తగా పెట్టారు కదండి ఫ్లోటింగ్ బ్రిడ్జ్, ఆ పాయింట్ దగ్గరికి వచ్చాం. ఇక్కడ ఈదుట నిషేధం, అయినా సరే చూడండి కొన్ని లక్షల మంది వచ్చి స్నానాలు చేస్తున్నారండి.
గారి దగ్గర బోటు కొట్టుకొచ్చింది కదండి, అదొక ముక్క అయితే ఇదొక మిగతా భాగం ఇక్కడ కొట్టుకొచ్చిందండి. ఆర్కే బీచ్లో ఉంది. మొత్తం బోట్ లోపల చూసారు కదండి ఎలా ఉందో, ఇరిగిపోయిన బోటు. బా బోట్లు ఏదో అనుకుంటాం కానీ అంత ఆషామాషి విషయం కాదండి.
ఓం నమ శివాయ. చూశారు కదండి, భక్తులు ఎవరో వారి వారి చేతులతో శివలింగాన్ని ప్రతిష్ఠించారండి. ఇక్కడ పూజలు కూడా చేశారు. ఇదొక శివలింగం అండి. ఆర్కే బీచ్లోని సముద్ర తీరంలో ప్రతి శివరాత్రికి ఇలాంటి శివలింగాలు మనకు కనబడుతూనే ఉంటాయి. చూశారు కదండి, సముద్రం ఎప్పుడూ ఒక విధంగానే ఉండదండి. ఒక్కోసారి అలాగ వెనక్కి వెళ్తుంటుంది, ఒక్కోసారి ముందుకు వస్తుంటుంది. ప్రకృతి పరంగా ఆటుపోటు అనే ఒక ప్రక్రియలో సముద్రం తన రూపాన్ని మార్చుకుంటూ ఉంటుందండి. ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. చూశారు కదండి బోటు, సముద్ర తీరం. ఓకే అండి, చూశారు కదండి ఫ్లోటింగ్ బ్రిడ్జ్ ఇంకా ట్రయల్స్లో ఉంది, త్వరలో ఓపెనింగ్ అవుతుందండి. మన అందరికీ కూడా అందుబాటులోకి రావాలని ఎదురు చూస్తున్నాను. ఫ్లోటింగ్ బ్రిడ్జ్ చాలా బాగుంది, ఒకసారైనా ఎక్స్పీరియన్స్ చేయాలి. చూశారు కదండి ఆర్కే బీచ్. ఓకేనండి, మరిన్ని విషయాల కోసం దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకేనండి, అందరికీ నమస్కారం, ఉంటానండి.
కామెడీ జోకులు చేస్తాం, మీరు రాకరా.